వెస్ట్ గోదావరి జిల్లా కామవరపుకోట మండలం రావికుమార్ సర్పంచ్, రావికుమార్ గ్రామ పంచాయతీ సర్పంచ్. టీడీపీ గవర్నమెంట్ వచ్చాక మనకు కాళ్ళు చేతులు కూర్చొని పనిచేస్తున్నాయి. అంతకుముందు ఏమీ లేదు. గత ప్రభుత్వంలో 5 సంవత్సరాలు మేము కాళ్ళు చేతులు కూడగట్టు కూర్చున్నాం. సర్పంచ్లో వేయకుండా ఊళ్ళో ప్రజలకు ఏం చేయని పరిస్థితిలో కూర్చున్నాం. ఏంటి సినిమా చూపించేది? ఏంటన్నా సినిమా చూపించేది? తెర మీద చూపించాలి. కాడు కడపలోనే ఈ రకంగా ఉంది. రేపు పులివెందులో ఉంటుంది. మళ్ళీ 2 సంవత్సరాలు పులివెందులే, మళ్ళీ సారి మహానాడు పులివెందుల రాసి పెట్టుకోమను. మళ్ళీ సారి పులివెందుల, మళ్ళీ సారి మహానాడు పులివెందుల్లో రాసి పెట్టుకోమను. రాజశేఖర రెడ్డి విగ్రహం మీద తెలుగుదేశం జెండా రెపరెపలాడింది. వాళ్ళ వచ్చి పీకమను, ఏం పీకలేడు. రెచ్చగొట్టి పెట్టించాడు ఇక్కడ. ఆడేం చేస్తాడు ఈడేం చేస్తాడు రెచ్చగొట్టి ఇక్కడ కడపలో పెట్టించుకున్నాడు. విజయవంతం మీకు కనబడట్లేదా? విజయవంతం అయిందా లేదా అని మీకు కనబడట్లేదా? అయిందా లేదా మీరు చెప్పండి. ఆడేదో 7ంటికి 6ంటికి వస్తే ఏమంటారు, కుర్చీలు ఖాళీ కుర్చీలు కనబడతాయి. ఖాళీ కుర్చీలు ఫోటోలు తీసుకెళ్ళి సక్సెస్ అవ్వాలని పెడుతున్నాడు. ఇప్పుడు రమ్మనండి, 6ంటికి పొద్దున్న తెల్లవారుజామున సాక్షి వచ్చి ఫోటోలు తీసుకుని వెళ్ళి సక్సెస్ అవ్వాలని పెడుతున్నాడు.
ఉదయం 6ంటికి వచ్చి
పనులు మానుకుని అభిమానంతో వచ్చాం మేము.
ఇప్పుడు రావాలి, కుర్చీలని ఖాళీగా ఉంటాయి. అప్పుడు ఎవడు ఉంటాడు? జాతీయ అధ్యక్షుడు ఆయనే. ఏమండి, ఆయన విషయంలో డెవలప్మెంట్ విషయంలో కానీ దేంట్లో కూడా తిరుగులేని నాయకుడు ఆయన. ఆయనే మాకు అమరావతి కానీ మన పోలవరం కానీ పథకాలన్నీ కూడా రేపు జూన్ నెలాఖరికే మొత్తం ఆగస్టు 15లో కూడా ఉచిత బస్సు మొత్తం పథకాలన్నీ క్లియర్ అయిపోతాయి.
కూడా అమ్మఒడి అన్ని మొత్తం అయిపోతాయి, ఇబ్బంది లేదు. ఈయన మాట్లాడుకుంటారు, చేయడు చెయ్యడు ఏం చేస్తాడు కానీ అన్నీ చేస్తాడు, ఇబ్బంది లేదు.
ఏం అనుమానం లేదు. వాళ్ళు ఏదో చేయలేరు, లోకల్ బాడీ ఎలక్షన్కి వీళ్ళు వెళ్ళలేరు అని ఏదో పగటికళ్ళకి అంటారు. అవన్నీ వాళ్ళు పగటికళ్ళకి అంట వరకే సరిపోద్ది.
మేము కుప్పం నుండి వచ్చాము. నేను చిత్తూరు జిల్లా పార్లమెంట్ మహిళా వైస్ ప్రెసిడెంట్. నా పేరు సుగుణమ్మ. డైరెక్టర్గా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు ఈ మహానాడు కనీ విని వెరగని రీతిలో జరుగుతూ ఉంది. ఈ మహానాడును చూసిన తర్వాత వైసీపీ అనేవాడు కూడా కనీసం ఆ పార్టీ పేరు చెప్పుకునేదానికి ఎవడైనా భయపడాల్సిందే, ఆ రకంగా జరుగుతూ ఉంది. దీన్ని చూసి ఓర్వలేని ఆ సాక్షి రాత్రి 8ంటికో తెల్లారి 5ంటికో వచ్చి ఫోటోలు తీసుకోపోయి లెక్కలేనని ఫోటోలు పెడతా ఉన్నాడు. అలాంటివన్నీ ఏం కుదరవు ఇక్కడ. కుప్పం అంటే నారా చంద్రబాబు నాయుడు గారిని కుప్పం ప్రజలందరూ గుండెల్లో పెట్టుకో ఉన్నారు. అదే విధంగా మా కుప్పం నుండి కూడా దాదాపు 200 బస్సులు సొంత ఖర్చులతో వచ్చామందరూ. అదే విధంగా ఇక్కడొచ్చి వైసీపీ మూర్ఖులు ఈ ప్రాంగణాన్ని చూస్తే నారా చంద్రబాబు నాయుడు గారు అంటే ఏంటి, తెలుగుదేశం అంటే ఏంటి, నారా లోకేష్ బాబు గారు అంటే ఏంటి అనే విషయం తెలుస్తుంది. అంతేగాని ఎక్కడో తాడేపల్లి కొంపలో కూర్చొని బెంగళూరు ప్యాలెస్ లో కూర్చొని మాట్లాడితే ఏం తెలుస్తుంది ఆయనకి? ఇక్కడ వచ్చి చూడమని అండి, కళ్ళుంటే ఒకసారి TV5 ABN పెట్టమనండి. ఆ సాక్షి అనేది చెత్త పేపరు, దాన్ని ఎవడు చూడు. కాబట్టి దాంతో వేసుకొని వాడు డప్పు వాడు కొట్టుకుంటా ఉంటాడు. వాడు పేటిఎం బ్యాచ్ ఒక నలుగురు ఐదుగురు ఉంటారు వాడి జతకు, వాళ్ళు కూడా వాళ్ళు డప్పు వాళ్ళు కొట్టుకుంటా ఉంటారు. ఎప్పుడు కానీ జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే 11 రెడ్డి అయ్యాడు. 150 నుండి 151 సీటు నుండి 11 సీట్లకు పడ్డాడంటే వాడు చేసిన అభివృద్ధి ఏమి, వాడి పరిస్థితి ఏమి అని ఒకసారి ఆలోచించల్లా. ఆ లుచ్చా మాటలు ఇప్పటికైనా మానుకొని ప్రజల దగ్గర మంచిగా ఉంటే కనీసం డబుల్ డిజిట్ కన్నా పరిమితం అవుతావు. ఇదే విధంగా ఉంటే సింగిల్ డిజిట్కే పరిమితం అవుతావని జగన్మోహన్ రెడ్డికి ఈ ప్రాంగణం నుండి హెచ్చరిస్తా ఉన్నాను. కట్టుకున్నారు. మా కుప్పం ఆశాజ్యోతి, మా ఆరాధ్య దైవం, మా అన్న నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఇంటి మహిళకు అన్న, మా అన్నగారు ఎక్కడ కానీ ఎవరు కానీ మా అన్నగారు అంటే ఆ రకంగా అభిమానం ఉంటుంది. ప్రతి ఒక్కరు గుండెల్లో గూడు కట్టుకున్నారు. నారా చంద్రబాబు నాయుడు గారి గృహప్రవేశం కాదు అది. మా కుప్పంలో దాదాపు 3 లక్షల కుటుంబాల గృహప్రవేశం జరిగింది మొన్న. అంగరంగ వైభవంగా ప్రతి ఇంటి నుండి ప్రతి మహిళకు బొట్టు పెట్టి పిలిచాము. వైసీపీ టీడీపీ అని ఎక్కడా తేడా లేకుండా ఇంటింటికి వెళ్ళి బొట్టు పెట్టి పిలిచాము. అదేవిధంగా అక్కడ వేల జనం వచ్చి ఆయన్ని ఆశీర్వదించి, ఆ కుటుంబాన్ని ఆశీర్వదించి మంచిగా భోజనం చేసి తాంబూలం స్వీకరించి వెళ్ళారు. చాలా సంతోషంగా ఉంది మాకంతా కూడా. కడప గడ్డ టీడీపీ అడ్డా అనే విధంగా ఈరోజు ఎక్కడ చూసినా కనీవిని విరగని రీతిలో ఈ ప్రజా ప్రభంజనాన్ని చూస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డికి అసలు ఈ లోపలే ప్యాంపర్లు తెడిచింటాయి నాకు తెలిసి. ఇంక చెప్పడానికి ఏముంది, ఆయనకి అన్నీ అయిపోయింది. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ప్రజల్ని అయ్యా అమ్మ అని ఓట్లు అడుక్కుంటే మంచిగా ఉంటుంది. లేదంటే ప్రజలు తరిమి తరిమి కొట్టేదానికి సిద్ధంగా ఉంటారు.
సూపర్గా ఉంది. మా జమ్మలమడుగు.
జమ్మలమడుగు.
లేదు, జరగలేదు. ఇప్పుడు బాగా జరుగుతుంది. డివిజన్ అద్భుతంగా ఉంది బాగా.
జగన్ పాలన బాగుందా?
ఇదే పాలన బాగా.
అభివృద్ధి బాగుందా?
కడపలో అభివృద్ధి బాగా బాగుండగా ఉంది. నేను వచ్చేది ఇంకా రాలేడు. బరువు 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 వచ్చే సమస్య వస్తుంది.
కడప జిల్లాలో mahanadu అనేది 43 సంవత్సరాల తర్వాత కడపలో బ్రహ్మాండంగా ఒక సంక్రాంతి పండుగ ఎట్లొచ్చిందో ఆ విధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, లీడర్లు 3 రోజులు సంక్రాంతి పండుగ జరుపుకున్నాం. కావున ఇప్పుడు రాయలసీమ నడిబొడ్డున ఈ mahanadu అనేది పార్టీ కార్యకర్తలు, పార్టీ లీడర్లు అందరూ విజయవంతం చేసి పార్టీ యొక్క మనుగడను ఈ జిల్లాలో మనం కాపాడుకోవాలా. ఈ జగన్ నడిగడ్డన మా యొక్క సత్తా మేము తెలుగుదేశం పార్టీ సత్తా మేము చూపించినాం అనమాట. కార్యకర్తల కన్నా లీడర్లు, కార్యకర్తలే పనిచేసేది, లీడర్ల కన్నా కార్యకర్తలు ఎక్కువ పనిచేసి నిరంతరం కృషి చేసి ఈ యొక్క మహానాడుని విజయపదంలో నడిపించారు. కడప జిల్లా మొత్తం రాయలసీమ నుండి వచ్చి జనాలంతా అని చెప్పి తెలియజేస్తున్నా.
ఇక్కడ ఎర్రగుంట్ల మండలం జమ్మలమడుగు తాలూకా మాకెంతో సంతోషంగా ఉంది, బ్రహ్మాండంగా ఉంది. జనాలు అద్భుతంగా ఎక్కువ అనుకునే దానికంటే ఎక్కువ శాతం వస్తున్నారు. ఎంతో బ్రహ్మాండంగా జరుగుతుంది. చంద్రబాబు నాయుడు అంటే ఒక బ్రాండ్, పారిశ్రామిక బుద్ధి, అన్ని అభివృద్ధి పనులు జరుగుతాయని ఆశ, సంతోషం. చంద్రబాబు నాయుడు వల్ల 100% బాగుంది, సూపర్గా ఉంది. అన్ని రకాలు పారిశ్రామిక కానీ ఏదైనా కానీ ఇండస్ట్రియల్ ఎస్టేట్ కానీ అన్ని రకాలు రోడ్లు, గుంతలు అన్ని రకాలు చేస్తున్నారు.
ఆయన అప్పులు చేసి పోయినా జగన్ రెడ్డి అన్నదాత సుఖీభవ, ఈ అమ్మఒడి, తల్లికి వందనం అన్నీ జూన్ 12వ తారీఖున రేపు నెల కానీ మళ్ళీ ఆగస్టు 15 బస్సు ఫ్రీ కానీ అన్నీ చేస్తామని చెప్పినాడు నిన్న రెండో రోజు మీటింగ్లో. ఎంతో ఆనందంగా ఉంది. కడప జిల్లా ప్రజలంతా ఎంతో సంతోషిస్తున్నారు, రాష్ట్రం అంతా సంతోషిస్తున్నారు.
కర్నూలు డిస్టిక్ కౌతాల మండలము ఉరుకుంద గ్రామము. mahanadu 3 రోజులు మామూలుగా వర్షము, పూల వర్షం కాదు కదా, టీడీపీ జెండాల వర్షం కురిపించినాయి. అసలుకే చెప్పాలనుకుంటే ఒక Chandrababu Naidu CM sir brand. నిన్న రాత్రి 9 గంటల వరకు ఆయన మీటింగ్ చెప్పినా కూడా రాత్రి 9 గంటల వరకు మన కార్యకర్తలు ఉన్నారని చెప్పేసి సెల్ఫీలు కూడా ఇచ్చినారు. సీఎం సార్ సెల్ఫీలు ఇచ్చినారు. ఆయనకి అంత ఓపిక ఉందంటే ఇక్కడ జనాల్ని చూసి ఆ ఓపిక వచ్చేసింది సీఎం సార్కు. లోకేష్ బాబు గారు అన్నగారు కూడా ఈరోజు సెల్ఫీ ఇస్తామని చెప్పినారు. వాళ్ళకు కూడా కార్యకర్తలకు అందరికీ ఎంతో వచ్చిన ఉత్సాహంలో. మళ్ళీ సార్ గారు చెప్పినారు సూపర్ 6 పథకాలు ఎన్ని ఉన్నాయో, తల్లికి వందనము, అమ్మ బస్సు ఫ్రీ, అమ్మ తల్లికి వందనం అయిన తర్వాత బస్సు ఫ్రీ వస్తుంది. తర్వాత ఈ సూపర్ 6 పథకాల్లో ఏమున్న రైతు బందోబస్తు అవన్నీ చేస్తామని ఈ ఆగస్టు 12 తారీఖున 4 విడిచేస్తున్నారు.
శివనాయపల్లె గ్రామం. ఇప్పుడు చంద్రబాబు వచ్చాక బాగానే పథకాలు ఏమో అందుతున్నాయి. ఇప్పుడు ప్రభుత్వం బాగానే ఉంది, ఇంకా కొద్దిగా బాగా చేయాలా. ఇప్పుడు జూన్లో ఇప్పుడు పథకాలు చెప్పే పథకాలన్నీ బాగా వర్తిస్తే ఇప్పుడు నెక్స్ట్ బాగా జరిగే ఇబ్బంది లేకుండా గెలుస్తాడు. ఏం లేదు, బాగానే పర్వాలే. జగన్ గారు చేసినాడు కాదని లేదు, చంద్రబాబు ఇంకా బాగా చేయాలా, ఇంప్రూవ్ అయితే బాగుంటుంది. mahanadu విజయం అయింది 3 రోజుల నుంచి. ఇంకా సిద్ధానికి ఇప్పుడు రెడీగా ఉంటే ఇది మహానాడుకు బాగుంటుంది.
బొమ్మనహాల్ మండలము, గౌనూరు గ్రామము, అనంతపురం జిల్లా. తెలుగుదేశం పార్టీ అంటే అది ఒక వ్యవస్థ, వ్యసనం కాదు, శక్తి.
వ్యసనం ఒక రక్తంలో ఈ నరాలు బొంగినట్టు ఎట్టుంటే అట్టుంటాయి.
రక్తంలో ఉంది తెలుగుదేశం పార్టీ అంటే. కాలువ
ఖమ్మం జిల్లా నుంచి తెలంగాణ వాడు రేవంత్ రెడ్డి మనం గెలిపించినోడు.
శ్రీనివాసుల నాయకత్వం బ్రహ్మాండంగా ఉంది. అలాగే చంద్రబాబు నాయకత్వం కానీ బ్రహ్మాండంగా ఉందని కోరుకుంటున్నాము.
మన నుంచి కేసీఆర్ ముఖ్యమంత్రి అంటే ఆ ముక్కు నా కొడుకు ఊయక పెడుతుండు
నందమూరి బాలకృష్ణకి జై, కాలువ శ్రీనివాసులన్నకి జై, నందమూరి తారక రామారావు కొడుకు బాలకృష్ణ గారికి జై.
తెలుసు. చంద్రబాబు ఊరొచ్చిండే 2002లో
మహానాడులో చాలా విచిత్రంగా ఉంది, బ్రహ్మాండంగా నడిచింది, బాగుంది.
పరిపాలన బాగానే ఉంది.
ఏడాది పాలన అభివృద్ధి అంతా బాగుంది.
రెడ్డి
జగన్ పాలన కన్నా 3 భాగాలు బాగుంది. ఇంకా చేయాలా, ఈయన ఇంకా చేయాలా, అది చేస్తాడని నమ్మకం మీద గెలిపించినాము.
అభివృద్ధి చేయాలి. ఇంకా నమ్మకం ఉందా మనకి తెలియదు.
జై తెలుగుదేశం.
మన పార్టీ నుంచి కిలు.